నమస్కారం. ఈరోజు మనం ప్రభాస్ కొత్త సినిమా the Raja Saab గురించి మాట్లాడుకుందాం. దీనిపై రకరకాల వార్తలు, కథనాలు వచ్చాయి కదా.
అవును సాక్షి, టీవీ నైన్, ఎన్టీవీ, వార్త, ఏబీపీ దేశం, ఆ ఇంకా వికీపీడియా, రెడిట్, టీటూబీ లైవ్, ఇలా చాలా చోట్ల నుంచి సమాచారం ఉంది.
కరెక్ట్. ప్రభాస్ మొదటిసారి రొమాంటిక్ హారర్ కామెడీ చేస్తున్నారు. సో దీని వెనుక ఉన్న అసలు సంగతేంటి, ఆసక్తికరమైన విషయాలేంటో కాస్త లోతుగా చూద్దాం.
తప్పకుండా. అంటే ఈ సమాచారమంతా చూసి సినిమా ఎలా ఉండబోతోందో ఒక అంచనాకు రావడానికి ప్రయత్నిద్దాం. ముఖ్యమైన పాయింట్స్ ఏంటో చూద్దాం.
సరే, ఫస్ట్ బేసిక్స్కి వద్దాం. Director Maruthi, producer People Media Factory, T G V Vishwaprasad.
ఆ జానర్ వచ్చి రొమాంటిక్ హారర్ కామెడీ.
అవును, డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదున రిలీజ్ అని అంటున్నారు వరల్డ్ వైడ్గా.
హ్మ్, మొన్న టీజర్ కూడా వచ్చింది కదా?
ఆ వచ్చింది. రెస్పాన్స్ కూడా బాగానే ఉంది అని టాక్. ముఖ్యంగా ప్రభాస్ లుక్ వింటేజ్ లుక్ అంటున్నారు. దాని గురించి, Thaman BGM గురించి బాగా మాట్లాడుకుంటున్నారు.
నిజమే. ఇక స్టోరీ విషయానికొస్తే, అంటే మనకు దొరికిన సమాచారం టీజర్ చూస్తే, డబ్బు అవసరం ఉండి వాళ్ల పూర్వీకుల ఆస్తి ఏదో ఒక మహల్ లాంటిది లేదా పాత సినిమా థియేటర్ అనుకుంటా, దానిమీద కన్నేసిన ఒక కుర్రాడి కథలాగా ఉంది.
ఓకే.
ఆ ఇంట్లో ఒక ఆత్మ ఉంటుందట. అంటే చనిపోయినా ఆ ఆస్తి మీదున్న ఆశ వదలని ఒక వ్యక్తి ఆత్మన్మాట. టీజర్లో సంజయ్ దత్లా కనిపించారు కదా ఆ ఆత్మ పాత్రలో.
అవును, ప్రస్తుతానికి అలానే అనిపిస్తోంది.
ఆ హీరోయిన్లు ముగ్గురున్నారు, నిధి అగర్వాల్, మాళవికా మోహనన్.
మాళవికకి ఇదే తెలుగులో ఫస్ట్ మూవీ కదా?
అవును, తనకిది తెలుగు డెబ్యూ. ఇంకా రిద్ధి కుమార్ కూడా ఉంది. తమన్ మ్యూజిక్ అయితే టీజర్కే హైలైట్ అని అంటున్నారు.
అంతేకాదు, తను నిర్మాతకి ఓ ఐదు కోట్ల ఆదాయ చేశాడని కూడా ఏదో వార్త చదివాను.
ఆ అలాంటి టాక్ కూడా వినిపిస్తోంది.
సరే, ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. ప్రభాస్ ఈ సినిమాలో ఆయన లుక్ చాలా డిఫరెంట్గా వింటేజ్ స్టైల్లో ఉందని అనుకున్నాం కదా.
అవును.
కొన్ని కథనాల్లో అయితే డబుల్ యాక్షన్ అని, తాత మనవడ పాత్రల్ని రాశారు. కానీ ఇక్కడే నాకు కొంచెం కన్ఫ్యూజన్ మొదలైంది.
ఎందుకని?
ఏంటంటే టీజర్లో ఏమో తాత లేదా దెయ్యం పాత్రలో సంజయ్ దత్ కనిపిస్తున్నారు. కానీ అంతకు ముందు కొన్ని లీక్స్, పోస్టర్స్లో ఆ ఓల్డ్ గెటప్లో ప్రభాసే ఉంటారని అన్నారు.
ఆ అవును, ఈ తేడా చాలామంది గమనించారు. ఇది ఇంట్రెస్టింగ్ పాయింట్
కదా. ఇదేంటి అసలు?
దీనిమీద ఫ్యాన్స్ మధ్య రకరకాల థియరీలు నడుస్తున్నాయి. బహుశా ఆ దెయ్యం లేదా తాత ఆత్మ చివరికి మనవడి పాత్రలోకి, అంటే ప్రభాస్లోకి వస్తుందేమో.
ఓ అలాగా, అంటే ఆత్మ ప్రవేశించడం లాంటిదా?
ఏమో మరే, కథలో అలాంటి ట్విస్టేమైనా పెట్టారేమో, లేదంటే అసలు కథ వేరే ఉందేమో తెలీదు. సినిమా వస్తేగాని క్లారిటీ రాదు.
ఇంకో విషయం కూడా ఉంది, ఎన్టీవీలో అనుకుంటా వచ్చింది. ఆదిపురుష్ వల్ల లాసెస్ వచ్చాయని ఈ సినిమాకి ప్రభాస్ రెమ్యూనరేషన్ తగ్గించుకున్నారని.
అవును, అది కూడా వార్తల్లో ఉంది. సుమారు నూట యాభై కోట్ల నుంచి వంద కోట్లకు తగ్గించారని అంటున్నారు.
అంటే వంద కోట్లు కూడా పెద్ద మొత్తమే అనుకోండి. బట్ అలా తగ్గించుకోవడం నిజమేనంటారా?
అది ప్రస్తుతానికి వార్తే. నిజమైతే మాత్రం నిర్మాతలకు కొంత రిలీఫ్ ఉంటుంది. ఏదేమైనా ప్రభాస్కి ఇప్పుడు దాదాపు తొమ్మిది సినిమాలు చేతిలో ఉన్నాయంటే మార్కెట్లో తన డిమాండ్ ఎలా ఉందో తెలుస్తోంది.
ఇక ప్రొడక్షన్ విషయానికొస్తే నన్ను ఆశ్చర్యపరిచిన విషయం ఒకటుంది. ఇండియాలోనే లార్జెస్ట్ ఇండోర్ ఫిల్మ్ సెట్ అంట దీనికోసం వేసింది.
ఓ నిజమా? ఎంత పెద్దది?
ఆ దాదాపు నలభై ఒక్క వేల రెండు వందల యాభై ఆరు చదరపు అడుగులట. వికీపీడియాలో ఉంది. ఆర్ట్ డైరెక్టర్ రాజీవన్ నంబియార్ డిజైన్ అంట.
అబ్బా!
పన్నెండొందల మంది కార్మికులు నాలుగు నెలలు కష్టపడ్డారట ఆ సెట్ కట్టడానికి. ఊహించండి, క్రూ మెంబర్స్ రోజుకి పదహారు పద్దెనిమిది గంటలు పనిచేశారని కూడా అంటున్నారు.
ఒక హారర్ కామెడీకి ఇంత పెద్ద సెట్టా?
అదే కదా, దీనికి దాదాపు మూడు వందల రోజుల వీఎఫ్ఎక్స్ వర్క్ కూడా అవసరమవుతుందని అంచనా వేస్తున్నారు.
సాధారణంగా హారర్ కామెడీకి ఇంత స్కేల్ ఉండదు. అంటే విజువల్స్ పరంగా ఏదో గ్రాండ్గా ప్లాన్ చేస్తున్నారేమో, లేక కథలో ఆ రేంజ్ అవసరముందేమో.
అదైతే నిజం. ఇది ఖచ్చితంగా అంచనాలు పెంచుతుంది. మారుతికి హారర్ కామెడీలు తీయడంలో మంచి ట్రాక్ రికార్డుంది కదా.
అవును, ఆ బ్రాండ్ కూడా ప్లస్ అవుతుంది. కాకపోతే టీజర్ రాకముందే విజువల్స్ లీక్ అవ్వడం, దానిమీద కేసు పెట్టటం లాంటివి కూడా జరిగాయి.
అవునవును, ఆ విషయం కూడా వార్తల్లో చూశాం. సరే, మొత్తంగా చూస్తే ప్రభాస్కి ఇది కొత్త జానర్, కథలో ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్, ముఖ్యంగా ఆ తాత పాత్ర మీద సస్పెన్స్, ఇంత హెవీ ప్రొడక్షన్ వాల్యూస్, ఇవన్నీ కనిపిస్తున్నాయి. సో ఫైనల్గా దీని అర్థం ఏంటి?
మారుతి తన స్టైల్ కామెడీ, హారర్ని ప్రభాస్ ఇమేజ్తో సరిగ్గా బ్యాలెన్స్ చేయగలిగితే ఇది ఖచ్చితంగా పాన్ ఇండియా లెవెల్లో పెద్ద హిట్ అవ్వచ్చు, అందులో సందేహం లేదు. అయితే ఒక ప్రశ్నైతే మిగిలి ఉంది. ప్రభాస్ లాంటి యాక్షన్ ఇమేజున్న స్టార్ని ఇలా హారర్ కామెడీలో చూడటమనేది బాక్సాఫీస్ దగ్గర ఒక కొత్త ట్రెండ్నేమైనా క్రియేట్ చేస్తుందా?
Interesting question.
నా వార్తలకి టీజర్కి మధ్య ఉన్న తేడాలు, ముఖ్యంగా ఆ తాత క్యారెక్టర్ విషయంలో ఉన్న కన్ఫ్యూజన్, ఇవన్నీ చూస్తుంటే కథలో మనం ఊహించని ఇంకా లోతైన మలుపులేమైనా ఉన్నాయా? ఇది ఆలోచించాల్సిన విషయం.